సంఘానికి ఒక న్యాయం జరగాలని. ఎందుకంటే ఎందుకంటే అవతల యువతలని కాదు, మనోళ్ళము మనం, మన ఒక్కరి అది మనం. అందుకనే అందరికి న్యాయం, కిరాయి వాళ్ళు కావచ్చు, గుడిసెలు కావచ్చు, అందరికి న్యాయం జరగడానికే ఇది పిలి అది పిలిపించినాము.
అవును. కంపల్సరీ అది. కంపల్సరీ.
ఆయన కూడా మన సంఘంగా పోరాడతాం, మేమంతా అంతా ఉన్నాం, పోరాడతాం, మీరు కూడా మాకు తోడు ఉండాలి, అది ఉండాలి.
ఉమ్, అవును అన్న గ్యారంటీగా.
అందరం కలిసి ఒక్క ఒక చోటున ఐక్యత ఉండి అందరం కలిసి పనిచేద్దాము. దానికే అన్నను పిలిపించిన. ఇప్పుడు మన ప్రధాన కార్యదర్శి ఆచార్య గారు మాట్లాడతారు.
ఈ దిల్సుఖ్నగర్ ప్రాంతం, మూసీ పరివాహక ప్రాంతం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలు, ఎస్సీ ఎస్టీ బీసీలు, ఒక రకంగా చెప్పాలంటే కుల వృత్తులు చేసుకొని బతికేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నా పేరు పైల్లా ఆశయ్య, నేను రాష్ట్ర చేతి వృత్తిదారులు రజక సంఘానికి ప్రధాన కార్యదర్శి. మల్లేష్ గారు రంగారెడ్డి జిల్లా మొత్తానికి సెక్రటరీ. మల్లేశం మన మల్లేశం గారు చివరి అన్న కల్లుగీత కార్మిక సంఘం చేతి వృత్తిదారుల సంఘం నాయకుడు. మేము ఈ మూసీ పరివాహక ప్రాంతంలో ఏళ్ల కొద్దీ సుమారు నలభై ఏళ్ల నుంచి ఈ ప్రాంతంలో అటు ఇటు అనేక మంది పేదలు, బడుగు బలహీన వర్గాలు నివాసాలుంటూ తలదాచుకోవడానికి చిన్న గూడు ఏర్పాటు చేసుకొని ఎలాంటి వరదల్లో ముప్పు లేనటువంటి ప్రాంతంలో ఉంటా ఉన్నారు. ఇది దాదాపు ఇక్కడి నుంచి కాదు, పురానాపూల్ నుంచి చివరి లాస్ట్ అబ్దుల్లాపూర్ మెట్టు వరకు అనేకమైనటువంటి పేదలు నివాసం ఉంటున్న పరిస్థితి ఉంది. ఈ రోజు కాదు జరగలేదు, ఇది నలభై ఏళ్ళ నుంచి ఉంటున్నటువంటి పరిస్థితి. మరి ఈ పేదల్ని అర్ధాంతరంగా హైడ్రా పేరుతోటి మీరు వెళ్ళిపోండి అని చెప్పి మార్కింగ్లు పెట్టి పోతూ ఉంటే వాళ్ళ గుండెలని కూడా బాదుకుంటూ వాళ్ళ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని అనేక మంది ఆందోళన చెందుతూ ఉన్నారు. ఒకసారి వీళ్ళందరూ చూడాలి, ఎవరు వీళ్ళందరూ కూడా పేదవాళ్ళు, ఇళ్లలో పని చేసుకోనో కూలి పని చేసుకొని బతికేటువంటి వాళ్ళు వీళ్ళందరూ. మరి ఇట్లాంటి పేదలకు ముందు పునరావాసాలు లేదా ప్రత్యామ్నాయము వాళ్ళు ఉన్న చోట అక్కడే ఏ రకంగా ఉందో చూసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ధైర్యం చెప్పకుండా ఏకపక్షంగా పోలీసులు తీసుకొని వచ్చి హైడ్రా అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు, రెవెన్యూ అధికారులు మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పి ఇలా వాళ్ళని భయపెడతా ఉన్నటువంటి తీరు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం రాష్ట్ర రజక వృత్తిదారుల సంఘంగా. ఈరోజు ఈ వీళ్ళు ఓట్లేస్తేనే కదా పాలకులు అధికారంలోకి వచ్చింది. మరి వీళ్ళే ఓట్లు లేకపోతే మీకు అధికారం ఎక్కడిది?
గ్యారంటీగా అన్న, కాంగ్రెస్ పార్టీకే వేసాం మేము కూడా ఓట్లని.
మీకు అధికారం ఎక్కడిది?
ఉమ్,
గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే వీళ్ళకు.
ఇలా.
డబుల్ బెడ్రూమ్ కనుక ఇచ్చి హైదరాబాద్లో కనుక చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. అసలు మీరు పెట్టినటువంటి హైడ్రాని పేదలందరూ కూడా స్వాగతించారు, మేమందరం కూడా ప్రజా సంఘాలు కూడా స్వాగతించినాం. ఎవడైతే బఫర్ జోన్లని, ఎఫ్టిఎల్ ల్యాండ్లని, చెరువులని, కుంటల్ని కబ్జాలు చేసి పెద్ద పెద్ద భవనాలు కట్టి కంపెనీలు కట్టుకొని ఇవాళ ఫామ్ హౌస్లు కట్టుకున్న వాళ్ళని ఇచ్చిపెట్టి కూలినాలు చేసుకొని ఇళ్ళలో పని చేసుకొని ఇస్త్రీ చేసుకొని రిక్షా దొక్కుకొని ఆటో దొక్కునేటువంటి పేదల్ని ఇలా నువ్వు ఎలా కొడతావని చెప్పి ఇలా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, ఆ రకంగా చేయడం అనేది ఇది తగదు. ఇలా రాజ్యాంగంలో హక్కులు ఉన్నాయి. ఇలా హైడ్రా కూడా మానవత దృక్పథం ఉండాలి.
కేవలం ఏకపక్షంగా మేము చేస్తామంటే ఈ ప్రజల నుంచి తీవ్రమైన నిరసన వ్యక్తమవుతుంది. వాళ్ళ వెనకాల మేము ప్రజా సంఘాలు ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో పేదలకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని చెప్పి అలా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి.
కరెక్ట్ కరెక్ట్ అది.
పేదలకు రక్షణ కల్పించాలి, భద్రత కల్పించాలి, భరోసా కల్పించాలి. బుచ్చమ్మని చెప్పి ఇలా ఒక ఇట్లనే పోతుందేమో అని చెప్పి భయంతో కూకట్పల్లిలో ఒక బుచ్చమ్మని చెప్పి ఒక పేదస్తురాలు ఇలా చనిపోయింది, గుండె చనిపోయింది. అనేక మంది బీపీలు డౌన్ అయిపోయి షుగర్లు పెరిగిపోయి ఇలా హాస్పిటల్లో పాలవుతా ఉన్నారు. ఎందుకంటే కూలో నాలో చేసుకొని కూడబెట్టుకొని కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. ఇలా ఏం లేక అక్కడ గుడిసెలేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇలా వాళ్ళ మీద మీ ప్రతాపం హైడ్రా పేరుతో చూపించడం అనేది తగదు. దీన్ని వెంటనే ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం తగిన నిర్ణయం తీసుకొని వాళ్ళకి భరోసా కల్పించినాకనే ఏ పనైనా చేయాలి తప్ప ఏకపక్షంగా చేస్తుంటే మేము ఊరుకోం. అందుకని అన్ని రాజకీయ పార్టీలు కూడా ముందుకు వచ్చాయి, అన్ని ప్రజా సంఘాలు కూడా ముందుకు వస్తున్నాం. ఆ రకంగా వీళ్ళకు ప్రత్యామ్నాయం ఇచ్చే వరకు మేము మీ వెనకాల ఉంటాం, పోరాడతాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది ప్రజాస్వామ్య దేశం, రాజ్యాంగం ఉంది, అనేక ఆర్టికల్స్ ఉన్నాయి. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలు వేసుకొని ఇల్లు వేసుకునే రైటు భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఇచ్చిండు. ఆ రాజ్యాంగ ప్రకారం మనం ఉన్నాం. మనం కనుక ఏమన్నా పెద్ద పెద్ద బిల్డింగులు ఉండి వేసుకొని ఉంటున్నామా, లేకపోతే వందల ఎకరాల నుండి మనం వీడికి వచ్చినామా? ఈ మూసి ఎమ్మడి, నాలెమ్మడి, మురికి వాసనలా పాములు వస్తూ ఉంటే, తేళ్ళు వస్తూ ఉంటే ఏ రకంగా మనం ఇక్కడ అవన్నీ కూడా భరించుకొని ఎప్పుడు ఏ పాము కరుస్తుందో తెలియదు, ఎప్పుడు ఏమైందో తెలియదు. ఆ స్థితిలో బతుకుతున్న పేదల మీద మీరు ఆలోచించి కనీసం జాలి దయ లేకపోతే ఇది మంచి పద్ధతి కాదు. ముఖ్యమంత్రి గారు, మీరు వెంటనే పునరాలోచన చేసుకోండి, ఈ పేదలకు తగిన విధంగా భరోసా కల్పించండి అని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఒక ఫోటో తీద్దాం పైకి.